హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద శ్రీనివాస గోవింద ఏడుకొండలవాడ గోవింద ఏకస్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద ఏడుకొండలవాడ గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద ముక్కులవాడ రక్షక గోవింద గోవింద. హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈరోజు నేనేమో 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నానండి. ఎన్ని సంవత్సరాల నుంచి చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ అసలు నాకు అవ్వలేదన్నమాట. అంటే నాకు అవ్వకపోవడం కాదండి, వెంకటేశ్వర స్వామి నాకు అనుమతి ఇవ్వలేదన్నమాట. మనం ఏదైనా పూజ చేయాలన్నా తీర్థయాత్రలు చేయాలన్నా దేవుని అనుమతి లేకుండా మనకి ఏటి కూడా జరగదు. అలా నాకు ఈరోజు ఆ శ్రీనివాసుడు నాకు అనుమతి ఇచ్చాడు. అందుకు ఈరోజు పూజ చేశాను. ఎలాగైనా చేయాలనుకున్నాను, ఈరోజు చేశానండి. చాలా బాగా చేసుకున్నాను. ఎలా చేస్తానో అనుకున్నాను కానీ చాలా బాగా అయింది. చాలా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అయ్యాను అనమాట. ముందు నేను క్లాత్, వైట్ క్లాత్ తడుపుకొని ముడుపు కట్టడానికి ఇందాక ఒక క్లాత్ పసుపు నీళ్ళలోకి తడుపుతున్నాను కదండి, అలా తడుపుకొని ఆరబెట్టుకున్నాను అనమాట. తర్వాత ఏమో ఒక పీటకి పసుపు రాసి పద్మ ముగ్గేసి పసుపు కుంకుమ బొట్లు అవన్నీ పెట్టుకున్నానండి. అవి పెట్టుకున్న తర్వాత పసుపు గుడ్డ వేసుకోవాలన్నమాట. అది వేసి వెంకటేశ్వర స్వామిని అందు మీద కూర్చోబెట్టానండి. సింహాసనం మీద కూర్చోబెట్టి అలంకరించుకున్నాను అనమాట. అవన్నీ అలంకరించినప్పుడు వీడియో తీద్దాం, వీడియో తీయలేదండి, ఇంకా స్కిప్ కొట్టేసాను. ఎందుకంటే కొంచెం లీనమై చేసినట్టే చేశాను అనమాట. అందుకని అవన్నీ అవ్వలేదు. తర్వాత మా చిన్నోళ్ళు వేసిన తర్వాత ఇలా అలంకరించేటప్పుడు తీయమని చెప్తే అప్పుడు అలా తీసేయండి. పిండి ప్రమిదలు కూడా నేను ఫస్ట్ టైం చేశాను అనమాట. ఎప్పుడు కార్తీక మాసంలో మా ఫ్రెండ్స్ అందరూ తెచ్చేస్తూ ఉంటారనమాట. నేను గుడికి వెళ్ళేటప్పుడు అలా అందులో ఒత్తులేసి వేరే ప్రమిదలు పట్టుకెళ్ళి వేరే వాటిలో ఎప్పుడు ఒత్తులు వెలిగించేదాన్ని, కానీ ఎప్పుడు కూడా నేను పిండి ప్రమిదలు చేయలేదండి. ముందు రోజే నేను బియ్యం అవి నానబెట్టుకొని తడి బియ్యం ఆడిపించేసుకొని ఉంచేసుకున్నాను అనమాట. అందులో కొంచెం బెల్లం తురిమేసి కొంచెం పాలేసి కలిపేసి అప్పుడు ఇవి చేశాను. చేయగలనో లేదో అనుకున్నాను, బాగానే వచ్చేసేయండి. అలా తమలపాకులు వేసి అలా అలంకరించుకొని వెంకటేశ్వర స్వామికి పూజ అయితే మాత్రం బాగా చేసుకోవాలి. అలాగే బుక్ కూడా నిన్నే తెప్పించుకున్నాను, అన్ని వస్తువులు కూడా నిన్నే తెప్పించుకున్నాను అండి. 7 చిమ్మిలి ఉండలు కూడా తయారు చేసుకున్నాను అనమాట. అలాగే పానకం, సలివిడి, వడపప్పు, ఈ తాంబూలం, 7 చిలిమిలి ఉండలు ఉదయం మాత్రం కంపల్సరీగా ఇవి ప్రసాదం కింద పెట్టుకోవాలి కంపల్సరీగా. అలాగే ఏదైనా 7 సంఖ్య అనమాట, పువ్వులైనా 7 ఏమైనా మనకు దొరికితే ఓకే అండి, దొరకకపోతే మనకి ఎలా నచ్చితే అలాగా పూజ చేసుకోవచ్చండి. వెంకటేశ్వర స్వామి అలాంటివి ఏమీ అబ్జెక్షన్ అలాంటివి ఏం పెట్టరు కదా, దేవుడు కదండి. మనస్ఫూర్తిగా భగవంతుడికి ఏమి చేసినా సరే భగవంతుడు అంగీకరిస్తాడు. అలాగే నల్ల ద్రాక్ష కూడా తెప్పించుకోవాలన్నమాట. నల్ల ద్రాక్ష 7 చిమ్ములుండలు, అలాగే పానకం, సలివిడి, వడపప్పు, తాంబూలం మస్ట్ అండ్ should అనమాట ఉదయం. అలాగే సాయంత్రం లడ్డూలు చేసుకోవాలి.
అలా వెంకటేశ్వర స్వామి పూజ అనమాట. నేను యూట్యూబ్లో చూశాను. అలాగే నేను వ్రతకథల పుస్తకంలో కూడా అలా రాసింది, ఆ విధంగా నేను చేసుకున్నానండి. ఇదే ఫస్ట్ టైం కదా, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇన్నాళ్ళకి నాకైతే కుదిరింది. ఈ వెంకటేశ్వర స్వామి పూజ అందరూ చేసినట్టుగా నేను కూడా చేశానండి. అసలు ఎందుకంటే మన ఇంట్లో సుఖ సంతోషాలు కావాలనుకునేటప్పుడు మనం ఏదైనా కోరికలు ఉంటాయి కదా మనకి, అంటే మనం మన ఆరోగ్యం బాగోకపోయినా, అలాగే మన పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా, మన భర్త ఉద్యోగం బాగా ఉండాలన్నా, మనం ఏదో ఒక రకమైన కోరికలు ఏవైనా కోరుకుని సంకల్పం చేసుకొని ఈ 7 శనివారాల వ్రతం చేసుకుంటే చాలా సక్సెస్ అవుతుందని విన్నానండి. అందుకని నేను కూడా అంటే ఏదో కోరికని కాదు, కొంచెం సంతోషంగా ఉండాలి, ఇలా ఉంటాయి కదా పిల్లల కోసం. మెయిన్ పిల్లలు బాగుంటేనే కదండి మనం బాగుంటాం. అలా ఈరోజు చేద్దామని సంకల్పించుకొని నేను ఉదయాన్నే తెల్లారి 4 గంటలు లేసి అన్నీ ఉదయమే చేసుకున్నానండి. మొత్తం అన్నీ కూడా. ముందు రోజు అయితే మాత్రం నేను ఏమీ చేయలేదన్నమాట. అప్పటికప్పుడు అవన్నీ సెట్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. మా వారు కొంచెం పని ఉండడం వల్ల గాజువాక వెళ్ళారనమాట. కొంచెం ఈ తులసిమాల అవి తెచ్చేసారు అతను. తులసిమాల అంటే వెంకటేశ్వర స్వామి చాలా ఇష్టం కదండి, తులసిమాల వేసాము. ఇంక మిగతా పువ్వులు ఎక్కువగా దొరకలేదు, అందువలన నందివర్ధన పూలతో అలంకరించి అవన్నీ అలా వెంకటేశ్వర స్వామికి పూజ అయితే మాత్రం చేసామండి. వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత బాగున్నారు అసలు. తిరుపతి వెళ్తాం అంటే 7 శనివారాలు అయిపోయిన తర్వాత తిరుపతి వెళ్ళి మనం ముడుపు కడతాం కదా, ఆ ముడుపు అక్కడ చెల్లించుకోవాలటండి. అలాగే నేను కూడా ముడుపు కట్టాను. 116 ముడుపు అయితే కట్టేసి ఆ తండ్రి దగ్గర అది ఉంచడం జరిగిందండి. మా చిన్నోడు పూజ చేశాడు, నేనేమో ఆ కథ అంతా చదవడం, ఆ మంత్రాలు అవన్నీ చదివానండి. ఫస్ట్ వినాయకుడిని మనం తయారు చేసుకోవాలన్నమాట. వినాయకుడిని ప్రతిమ పెట్టినా పర్లేదు, అలాగే పసుపు వినాయకుడిని చేసుకొని అక్కడ పెట్టానమాట. నేను తమలపాకులు పెట్టుకొని ఫస్ట్ వినాయకుడికి పూజ అంతా చేసేయాలండి. అది చేసిన తర్వాత అప్పుడు వెంకటేశ్వర స్వామికి పూజ సంకల్పించుకొని చేసుకోవాలన్నమాట. అంటే వినాయకుడికి అష్టోత్తరాలు చదువుకోవాలి, అలాగే నైవేద్యం మొత్తం అన్నీ అర్ఘ్యము ఇవన్నీ ఉన్నాయండి పుస్తకంలో. ఎలాగుందో అలాగే చేసుకున్నాను అనమాట. తర్వాత శ్రీనివాసుడికి చేసుకున్నాను, తర్వాత ఏమో పద్మావతి దేవికి చేసుకొని, తర్వాత లక్ష్మీదేవికి అష్టోత్తరాలు అనమాట. ఇవన్నీ అష్టోత్తరాలు అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో గోవిందనామాలు అవన్నీ కూడా నేను చదువుకోవడం జరిగిందండి. అలాగే సాయంత్రం కూడా మళ్ళీ చేసుకోవాలి. ఇలా 7 పిండి ప్రమిదలు అయితే మాత్రం చేసుకోవాలన్నమాట. ఈ పిండి ప్రమిదల్లోని మనకి నూనెది మధ్యలో కొండెక్కిపోతే కొంచెం నూనెది వేసుకోండి, కొంచెం కథ అంతా అయ్యేంత వరకు ఉంటే బాగుంటుంది కదా. చాలా పెద్ద ఎక్కువసేపే ఉంటుంది, ఒక 1 అవర్ వేసుకోండి, ఒక 45 మినిట్స్ 1 అవర్ అలా ఉంటుంది అనమాట. నాకైతే అంతే టైం పట్టింది. చాలా చక్కగా చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నానండి. యాక్చువల్గా ఈ పూజ శనివారం రోజే చేసుకోవాలండి. అంటే ఏకాదశి, అలాగే త్రయోదశి, అలా ఆ టైంలో చేసుకుంటే చాలా మంచిదట. కానీ ఈరోజు ద్వాదశి, అలాగే 7 కదండి ఇవాళ తారీఖు, అందుకే నేను మొదలు పెట్టడం జరిగిందనమాట. అయినా సరే ఏ తిథి అయితే మాత్రం ఏంటండి, మనకి ఎప్పుడు సంకల్పం చేసుకొని మనం ఎప్పుడైతే పూజ చేసుకుందాం అనుకున్నామో ఆ రోజు దేవుడి కార్యక్రమం మనం ఏది చేసినా సరే మంచిదే. ఏ తిథి అయినా ఏదైనా మనం పట్టించుకోకుండా పూజ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. మనకి అప్పుడప్పుడు ఇలాంటి పూజలు అవి చేసుకుంటూ ఉండాలి. నేనైతే డిసైడ్ అయిపోయాను అప్పుడప్పుడు ఇలాంటి పూజలు చేసుకోవాలి, ఇంకా అంటే మనం ఎక్కువ తిరగడం మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడతాం కదా, అది కొంచెం అవి చేసుకోవచ్చు, ఇది కూడా ఉండాలని చెప్పి నేను ఇంక ఈరోజు ఎలాగైనా చేయాలని డిసైడ్ అయిపోయానండి. అలాగే ఏలినాటి శని ఉంటారు చూసారా, వాళ్ళు కొన్ని కొన్ని రాసుల వాళ్ళకు ఉన్నారనమాట. అంటే శని మహానుభావుడికి ఆపోజిట్ రాసులు ఉంటాయి కదా, అలాంటి వారు మస్ట్ అండ్ షుడ్గా చేసుకోవాలట. అలాగే కాళ్ళు నొప్పులు ఎక్కువ వస్తుంటే, అలాగే కాళ్ళకు ఆపరేషన్లు అవ్వడం, కాళ్ళకు దెబ్బలు తగలడం జరుగుతూ ఉంటుంది చూసారా, అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి పూజలు అవి చేసుకోవాలండి కంపల్సరిగా. శని మహానుభావుడు చాలా మంచివాడు కాదని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటాము, కానీ అతనే చాలా మంచివాడండి. ఆ శనిదశ వచ్చేటప్పుడు మనకు అన్నీ కూడా విషయాలు తెలియపరుస్తాడు అనమాట. మంచి ఏదో చెడు ఏదో, మన అహంకారం పొగర్లు ఇవన్నీ కూడా దింపుతాడండి ఆ భగవంతుడు. ఏది కష్టపడకుండా రాదు కదా, కష్టాన్ని ఏంటో చూపిస్తాడనమాట.
గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద.
అలాగే సుఖం కూడా చూపిస్తాడండి. ఎంత కష్టపెట్టేస్తాడో అంత సుఖం కూడా చూపిస్తాడు. ఆ ఏలినాటి శనిలోనే చాలామంది ఇల్లులు కట్టుకుంటారు, చాలామంది పెళ్ళిళ్ళు అవుతాయి, చాలామందికి పిల్లలు పుడతారు. ఇవన్నీ ఎవరైనా సరే అబ్జర్వ్ చేయండి, ఏలినాటి శనిలోనే ఇవన్నీ జరుగుతాయి.
ఏడుకొండలవాడ వెంకటరమణ పదమొక్కులవాడ రక్షక గోవింద గోవింద.
కష్టం కూడా అనుభవిస్తాడండి, అలాగే సుఖం కూడా ఉంటుందన్నమాట.
ముడుపు అనమాట. ఫస్ట్ తులసాకులు వేయాలి, పసుపు రాసి బొట్లు పెట్టి, తర్వాత పచ్చకర్పూరం అలాగే లవంగాలు పెట్టేసి మనం ఎంత కోరుకుంటే అంత అనమాట. నేను 116లను కోరుకున్నాను అనమాట. అది పెట్టేసి మనం ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఫోల్డ్ చేసి ముడి కట్టేయాలి తండ్రికి. ఇది కట్టేసి వెంకటేశ్వర స్వామి గుడి అంటే తిరుపతి వెళ్ళినప్పుడైనా సరే వేసుకోవచ్చు హుండీలో, లేకపోతే మనమేమో ఇక్కడ ఏదైనా మన దగ్గరలో ఉంటాయి కదా విష్ణు ఆలయాలు, వెంకటేశ్వర స్వామి గుడికైనా సరే వెళ్ళి అక్కడైనా సరే మనం వేసుకోవచ్చు అనమాట. మనం ఏ కోరికైతే కోరుకుంటున్నామో ఆ కోరికను అడిగి ఆ తండ్రిని, ఆ పరమాత్ముని, ఆ వెంకటేశ్వర స్వామి ముడుపు అందులో హుండీలో వేస్తే కోరిక నెరవేరుతుందట. అది ఓం శ్రీ వెంకటేశ్వర నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం గోవిందా గోవింద, ఓం గోవిందా గోవింద గోవిందా
గోవిందా, గోవిందా.
ఈ వెంకటేశ్వర స్వామి పూజ ఉదయం సాయంత్రం కూడా చేసుకోవాలండి.
గోవింద.
ఉదయం అయితే 7 చిమ్ములుండలు ఇలా నైవేద్యం పెట్టి చేసుకోవాలి. అలాగే సాయంత్రం అయితే లడ్డూలు ఉంటాయి చూసారు, వెంకటేశ్వర స్వామికి లడ్డు అంటే చాలా ఇష్టం కదండి. అసలు వెంకటేశ్వర స్వామికి అలంకరణ అంటే ఎంతో ఇష్టం అండి. తులసిమాల వేస్తే చాలండి వెంకటేశ్వర స్వామి కరిగిపోతారంట. అలాగా మనం పూజ చేసుకుంటే మనకి ముందు చాలా ఆనందంగా ఉంటుంది. నేనైతే చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను అనమాట. ఈ పిండి ప్రమిదలు ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. మనం తడిపిండి ఉంటుంది కదా, తడిపిండి కాకుండా పొడిపిండిలో అయినా సరే మనం బెల్లం తురుము కొంచెం వేసుకొని, అలాగే అందులో ఆవు పాలు కొంచెం వేసుకొని కలిపేసుకొని ముద్దలా చేసుకొని ఆ ప్రమిదలు అలా చేసేసుకోవడమేనండి. చేసుకొని వెలిగించుకుంటే ఆ పిండి ప్రమిదలు అన్నా సరే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అట. తర్వాత మనం ఏడు శనివారాలు అయిపోయిన తర్వాత 8వ వారం కూడా వడ్డీ కాసులు వాడు కదండి, అందుకని 8వ వారం కూడా చేసుకోవాలట. 8వ వారం అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి అదే తిరుపతి వెళ్ళాలట. ఒకవేళ తిరుపతి వెళ్ళే వెళ్ళడానికి అప్పుడు వీలు కాకపోతే మనం దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికైనా వెళ్ళి ఆ ముడుపును మనం అందులో వేసేస్తే చాలా మంచిదటండి. అలా చేసుకుంటే మంచిదట. మీరు ఆల్రెడీ 7 శనివారాల వ్రతం చేశారా? చేస్తే కమెంట్ చేయండి. మీ కోరిక నెరవేరిందా? అలా అయితే నాకు కమెంట్ చేయండి. నా కోరిక ఏంటో మీకు కూడా చెప్తాను నేను. 7 శనివారాలు అయిపోయిన తర్వాత ఆ కోరిక నెరవేరిందా లేదా అనేది కూడా చెప్తానండి. నెరవేరినా నెరవేరకపోయినా నేను వెంకటేశ్వర స్వామి పూజ 7 శనివారాల వ్రతం చేసి తిరుపతి మాత్రం వెళ్తానండి. అలాగే కాలినడకన వెళ్తే చాలా మంచిదట. కాలినడకనే వెళ్ళి దర్శనం కూడా చేసుకుని ఆ ముడుపు అందులో వేసి వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకొని వస్తాను. చాలామంది కలసం కూడా పెడతారండి. మేము ఫస్ట్ నుంచి కూడా మాకు కలసం అలవాటు లేదనమాట. వరలక్ష్మీదేవి పూజకి కూడా కలసం ఎప్పుడు పెట్టలేదు. అందువల్ల నేను కలస పూజ చేయకుండా ఓన్లీ ఈ 7 పిండి ప్రమిదలు పెట్టి ఆ నైవేద్యాలు పెట్టి పూజ చేసుకున్నానండి. చాలామంది కలసకు కూడా పెట్టి చేస్తారు. మీకు అలవాటు ఉండేటట్టు అయితే చేసుకోండి. చేసుకోవచ్చు అని చెప్పారు, కానీ నేను ఎప్పుడు చేయలేదు కదా అని చెప్పి చేయలేదండి. మా చిన్నోడు ఉండడం వల్ల వాడు చక్కగా పూజ చేశాడు. నేను చదువుకుంటూ ఉంటే నాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. నల్ల ద్రాక్ష కూడా మీరు తెప్పించుకోండి, అవి చాలా ఇష్టం అనమాట. అంటే మన వెంకటేశ్వర స్వామికి శనివారం కొలిస్తే శనీశ్వరుని కూడా కొలిచినట్టు అనమాట. ఒకరోజు శని మహానుభావుడు వెంకటేశ్వర స్వామి కోసం తపస్సు చేశాడంట. చేసి అడిగాడంట, వెంకటేశ్వర స్వామి నన్ను చూసి ప్రజలు చాలా భయపడుతున్నారు, కాబట్టి శనివారం నాడు భక్తులందరూ వచ్చి పూజ చేసుకునేలాగా నువ్వు అవకాశం కల్పించాలి అని అంటాడట. అలాగే అని చెప్పి, నాకు కూడా చాలా ఇష్టం, మన ఇద్దరికీ శనివారమే పూజ చేసేటట్టు భక్తులు నీకు వరమిస్తున్నానని అంటారట. అందుకే శనైశ్వరుడు అని కూడా అంటారండి శని మహానుభావుడిని. నేనైతే శని మహానుభావుడిని అయితే ఎప్పుడూ కూడా నేను ఏమనుకోను, ఎందుకంటే శని మహానుభావుడు వల్లే మనకి కష్టం సుఖం అనేది తెలియపరుస్తాడనమాట. నేను కూడా ఏలినాటి శని అవన్నీ కూడా ఫేస్ చేసి వచ్చానండి. ప్రతి ఒక్కరికి కూడా ఏలినాటి శనిలోని కష్టం అంటే ఏటో, సుఖం అంటే ఏటో, ప్రతి విషయం కూడా మనకి చాలా బాగా ఇదవుతుంది. మనం ఏది వదిలేయాలో, ఏది నేర్చుకోవాలో అవన్నీ కూడా తెలియపరుస్తాడండి. కష్టపడి పనిచేసి అభివృద్ధిలోకి ఎలా వెళ్తారో ఈ శని మహాదశలో జరుగుతుందండి. అందువల్ల శనైశ్వరుడు కోరిన మీదటకు వెంకటేశ్వర స్వామి ఇలా అభయం ఇచ్చాడట. అందువల్ల ఈ 7 శనివారం వ్రతం మనం చేసుకుంటే శని మహానుభావుడు కూడా శాంతించి మనకు మంచి దారి చూపిస్తాడట. మన సక్సెస్ పదంలో వెళ్ళడానికి మనకి మంచి దారిని అయితే మాత్రం చూపిస్తారు. వెంకటేశ్వర స్వామికి శని మహానుభావుడికి ఇద్దరికి పూజ చేసుకున్నట్టే మనం 7 శనివారం వ్రతం చేసుకుంటే. మీ అందరికీ వ్రతం ఎలా చేసుకోవాలో తెలుసు కదండి. ఫస్ట్ వినాయకుడు పూజ చేయాలి, ఫస్ట్ ఈ పిండి ప్రమిదలు చేసుకోవాలి. అలాగే ముడుపు కట్టడానికి ఆ క్లాత్ని రెడీ చేసి, నేను అసలు ముడుపు పెట్టడం స్టార్టింగ్ మర్చిపోయానండి. మధ్యలోని గబగబా పరిగెట్టుకొని వెళ్ళి ఆ ముడుపు అది కట్టి అక్కడ పెట్టడం అది జరిగిందనమాట. తర్వాత లాస్ట్లో ఆరతది ఇచ్చి అన్నీ చాలా బాగా చేసుకున్నాను అనమాట. లాస్ట్లో ఇలా ఫొటోస్ వీడియోస్ అవి కొంచెం తీసుకున్నాను. అప్పటికే కొండ ఎక్కిపోయాను అనమాట, ప్రమిదలు అవి కొండెక్కిపోయండి. అయినా సరే నేను తీసుకున్నాను. అలాగే సాయంత్రం కూడా లడ్డు కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఒక గ్లాస్లో పిండి అయితే సరిపోతుంది కదండి, 7 లడ్డూలు వస్తే సరిపోతుంది అనమాట. అది అయిపోయిన తర్వాత గుడికి కూడా వెళ్తానమాట. అసలు మనం యాక్చువల్గా రోజుకి మనం చేస్తాం కదా ఈ శనివారం పూట ఒక వ్యక్తికి భోజనం అది పెట్టాలంట. కానీ నేను ఏం చేస్తానంటే గుడికి వెళ్ళి స్వయంపాకం కూడా ఇచ్చుకోవచ్చట. అలా స్వయంపాకం ఇద్దాం అనుకుంటాను. వీలుంటే నేను ఇడ్లీ చేస్తానండి. ఆ ఇడ్లీ అయినా సరే పెడతానమాట ఒకరికి, లేకపోతే గుడికి వెళ్ళి స్వయం పాకమైనా సరే ఇస్తాను. అలా ఇస్తే చాలా మంచిదట. మనం ఒకవేళ భోజనం పెడితే వాళ్ళని ముందే కొంచెం పక్కన తీసి ఉంచమనాలట. అది మనం ప్రసాదంగా కింద తీసుకుంటే చాలా మంచిదటండి.
అలాగే మనం ఉపవాసం కూడా చేయాలండి. రాత్రి సాయంత్రం పూజ అయిపోయాక వెంకటేశ్వర స్వామి దర్శించుకున్న తర్వాత అప్పుడు తినాలన్నమాట. నేను ఈరోజు ఉపవాసమే, ఇడ్లీ చేసుకుంటున్నాను అనమాట. ఇడ్లీ తింటానండి. వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఇడ్లీ తీసుకుంటాను. అలాగే మనం నువ్వుల నూనెతోనే దీపాలు అవి వెలిగించుకోవాలండి. చాలా చెప్పాలి. తర్వాత ఎప్పుడైనా ఇవన్నీ ఇంకా బాగా వీడియో అవి తీసి అవన్నీ నేను ఒక వ్లాగ్ చేసి చూపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఫస్ట్ రోజు కదండి, నేను కూడా వీడియో తీయడానికి వాటికి అవ్వలేదు. ఆ వీడియోస్ అవన్నీ తీసి నేను ఎలా ఎలా చేసానో అవన్నీ కూడా వీలుంటే ఒక వ్లాగ్ పెడతాను. నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం కదండి శని మహానుభావుడికి, అందుకని నువ్వుల నూనెతోనే మనం ఈ దీపాలు అవన్నీ కూడా వెలిగించుకోవడం అన్నీ చేయాలి. అలాగే 7 ఒత్తులండి, ఆ పిండి ప్రమిదలు 7 ఒత్తులు వేసి వెలిగించాలన్నమాట. ఇలాగైందండి. గోవిందా గోవిందా.